మనం ఈ టాపిక్లో ఉద్వేగాత్మక ప్రజ్ఞ లేదా emotional intelligence గురించి మనం తెలుసుకుందాం. మరి ప్రస్తుత కాలంలో మనం చూస్తే ఒక వ్యక్తిలో సాధారణ ప్రజ్ఞ కన్నా కూడా ఒక వ్యక్తిని ఎక్కువగా ప్రభావితం చేసేటువంటి అంశము ఏది అంటే ఉద్వేగాత్మక ప్రజ్ఞ అని చెప్పుకుంటున్నాం. ఉదాహరణకి మనం సాధారణ ప్రజ్ఞ అంటే బాగా తెలివితేటలు ఉన్నాయి, చాలా ఎక్స్ట్రాడినరీ పర్సన్, ఏది మనకు IQ పరంగా లేదా గిఫ్టెడ్ చైల్డ్ కావచ్చు, ఇట్లా ఎంత ప్రజ్ఞ ఉన్నా కూడా మనలో ఉన్నటువంటి ఎమోషన్స్ని సరైన విధంగా ఉపయోగించకపోతే ఏమంటారు? వాడు తెలివి కల్లోడే కానీ మూర్ఖుడు అంటారు. తెలివి కల్లవాడు కానీ చాలా కోపం ఎక్కువ అంటాడు. తెలివి కల్లవాడే కానీ చాలా దయలేనటువంటి వ్యక్తి అని చెప్తూ ఉంటారు. కాబట్టి వ్యక్తులు ఏంటంటే ఎమోషన్స్ అనేవి కూడా ప్రధానమైనటువంటి పాత్ర వహించడం జరుగుతుంది. కాబట్టి సాధారణ ప్రజ్ఞతో కన్నా ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేది వ్యక్తిని ఎక్కువగా ప్రభావితం చేయటం అనేది జరుగుతుంది. మరి అసలు ఉద్వేగము అంటే ఏంటి? ఎమోషన్ ఎమోషన్ అంటే ఏంటి అంటే ఒక వ్యక్తి నందు ఒక వ్యక్తి నందు ఒక వ్యక్తి నందు శారీరకంగా శారీరకంగా మానసికంగా శారీరకంగా ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ కలియబెట్టేటువంటి స్థితిని మానసికంగా కలియబెట్టే స్థితి, టు స్టిర్ అప్ అంటాం ఇంగ్లీష్లో. అంటే ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ కలియబెట్టేటువంటి స్థితిని ఉద్వేగము అని చెప్తాము, ఎమోషన్ అంటాము. ఎమోషన్ అనేటువంటి పదం ఎమోవీర్ అనేటువంటి లాటిన్ పదం నుండి గ్రహించడం జరిగింది. అర్థం ఏంటి ఎమోవీర్కి అర్థం ఏంటంటే టు స్టిర్ అప్ అంటాం. అంటే ఏంటి అంటే శారీరకంగా కానీ మనసును కానీ కలయబెట్టేటువంటి ఒక స్థితి, అంటే పదే పదే దాని గురించి ఆలోచించేటువంటి స్థితే మనం ఎమోషన్ అని చెప్తాము. మరి ఉద్వేగము అంటే చెప్పుకున్నాం. మరి ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటే ఏంటి అంటే ఒక ఉద్దీపన పట్ల ఒక ఉద్దీపన పట్ల ఉద్దీపన పట్ల ఉద్దీపనకి ఏమొస్తుందండి అంటే ప్రతిస్పందన అనేది వస్తుంది. ఒక ఉద్దీపన పట్ల తగిన ప్రతిస్పందన తగిన ప్రతిస్పందన వ్యక్తం చేయటం తగిన ప్రతిస్పందన వ్యక్తం చేయటము అనేది తప్పనిసరిగా ఉండాలి. అంటే ఉద్దీపనకు స్టిమ్యులస్కి రెస్పాన్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. మరి ఈ విధంగా ఉద్దీపనకు తగిన విధంగా ప్రతిస్పందన కనబరచడంలో, ప్రతిస్పందన వ్యక్తం చేయడంలో కనిపించే ప్రజ్ఞ కనిపించే ప్రజ్ఞ ఏది అంటే ఉద్వేగాత్మక ప్రజ్ఞ, emotional intelligence అంటాము. మనకు ఉద్దీపనకు సరైనటువంటి ప్రతిస్పందన వ్యక్తం చేయటంలో కనిపించేటువంటి ప్రజ్ఞ ఏదండి? ఉద్వేగాత్మక ప్రజ్ఞ అంటాము. అదేవిధంగా ఇంకా ఏం చెప్పుకోవచ్చు అంటే ఉద్వేగాలను ఉద్వేగాలను సందర్భోచితంగా అంటే సందర్భానికి తగిన విధంగా సందర్భోచితంగా ఉపయోగించగలగడమే ఉపయోగించగలగడమే ఏమంటారు? ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనటం జరుగుతుంది. ఇట్లా మనలో ఉన్నటువంటి ఎమోషన్స్ని ఏం చేస్తాము? సందర్భానికి తగినట్టుగా ఉపయోగించగలగటం. మరి ఎమోషన్స్ మెయిన్లీ టూ టైప్స్ ఉంటాయి, పాజిటివ్ ఎమోషన్స్, నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి. పాజిటివ్ ఎమోషన్స్ ఏంటి? ప్రేమ, ఆనందము, సంతోషము, ఆప్యాయత, ఇలాంటి పాజిటివ్ ఎమోషన్స్. మరి నెగిటివ్ ఎమోషన్స్ కోపము, అదేవిధంగా బాధ, ఈర్ష్య, అసూయ, ద్వేషము, ఇలాంటివన్నీ కూడా నెగిటివ్ ఎమోషన్స్. ఇవన్నీ కూడా ఏంటంటే సందర్భానికి తగిన విధంగా ఉపయోగించగలగడమే ఏమంటామంటే మనకు ఉద్వేగాత్మక ప్రజ్ఞ అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞ, ఈ ఉద్వేగాత్మక ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనే పదాన్ని అనే పదాన్ని మొదటగా బాగా గుర్తుపెట్టుకోండి, అనే పదాన్ని మొదటగా ఉపయోగించింది ఎవరు అంటే మొదటగా Wayne Leon Payne Wayne Leon Payne అనేటువంటి ఒక డాక్టోరల్ విద్యార్థి, అంటే పిహెచ్డి చేసేటువంటి విద్యార్థి మనకు ఈ వెయిన్ లియోన్ పెయిన్ అనేటువంటి ఒక డాక్టోరల్ విద్యార్థి లేదా పిహెచ్డి చేసేటువంటి విద్యార్థి మొదటగా ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేటువంటి పదాన్ని మొదటగా ఉపయోగించడం జరిగింది. మరి ఇది ఉపయోగించిన తర్వాత next John Mayer John Mayer మరియు పీటర్ సలోవే పీటర్ సలోవే అనేటువంటి ఇద్దరు విద్యావేత్తలు తాము రచించినటువంటి ఒక గ్రంథానికి గ్రం ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. తాము రచించినటువంటి గ్రంథానికి ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. ఎవరు? జాన్ మేయర్ మరియు పీటర్ సలోవే. ఈ పదాన్ని మొదటగా ఉపయోగించిందే వెయిన్ లియోన్ పెయిన్. మరి దీన్ని ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి ఒక గ్రంథం రచించి దానికి పేరు పెట్టింది ఎవరంటే జాన్ మేయర్ మరియు పీటర్ సలోవే. మరి ఈ పదాన్ని లేదా ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞను ఎక్కువగా ఎక్కువగా ప్రాచుర్యంలోకి తెచ్చిన వ్యక్తి, ఎక్కువగా ప్రాచుర్యంలోకి తెచ్చినటువంటి లేదా అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే డేనియల్ డేనియల్ గోల్మన్. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఉద్వేగాత్మక ప్రజ్ఞానంలోనే మనకు ఎవరు గుర్తు రావాలంటే డేనియల్ గోల్మన్ అనేటువంటి వ్యక్తి గుర్తు రావాలి. సరే, వీళ్ళు అభివృద్ధి చేశారు, ఈ పదాన్ని మొదటగా ఉపయోగించారు, కానీ దీన్ని బాగా విస్తృతంగా ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి, దీనికి ఒక అర్థాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకు డేనియల్ గోల్మ్యాన్. మరి ఇతను వీళ్ళ యొక్క అనుమతితో, అంటే జాన్ మేయర్ మరియు పీటర్ సలోవే యొక్క అనుమతితో ఏం చేశాడంటే ఇతను గ్రంథం రచించి దానికి ఆ పేరు పెట్టాడు. ఏమని పెట్టాడు? Emotional intelligence, emotional intelligence, emotional intelligence why it can matter, why it can matter more than I Q, more than I Q అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. కాబట్టి డేనియల్ గోల్మ్యాన్ రచించిన గ్రంథం ఏంటిదండి? Emotional intelligence why it can matter more than I Q అనేటువంటి గ్రంథాన్ని ఇతను రచించడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుండి, అంటే ఎప్పుడైతే ఆ గ్రంథాన్ని రచించాడో అప్పటి నుండి ఈ యొక్క ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేది ఎక్కువగా ప్రాచుర్యంలోకి రావటం జరిగింది. మరి ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి కొన్ని నమూనాలు ఉన్నాయి, అవి ఏంటి అనేది మనం చూద్దాం. ఉద్వేగ ప్రజ్ఞకు సంబంధించినటువంటి నమూనాలు, ఉద్వేగ ప్రజ్ఞ నమూనాలు. మరి ఏమేమి నమూనాలు ఉన్నాయంటే మనం ముఖ్యంగా మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి సామర్థ్య నమూనా, సామర్థ్యాలను బేస్ చేసుకొని చెప్పినటువంటిది. రెండోది లక్షణ నమూనా, వ్యక్తిలో ఉన్నటువంటి మూర్తిమత్వ లక్షణాలను బేస్ చేసుకొని. మూడోది మిశ్రమ నమూనా, అంటే అన్ని అంశాలను బేస్ చేసుకొని చెప్పినటువంటిది ఏది అంటే మిశ్రమ నమూనా అని చెప్తాము. దీంట్లో మరి ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించినటువంటి నమూనాల్లో ఒకటి సామర్థ్య నమూనా, సామర్థ్య నమూనా, ఎబిలిటీ మోడల్ అంటాము. మరి సామర్థ్య నమూనాను ప్రతిపాదించింది ఎవరు? ప్రతిపాదించినది ఎవరు అంటే జాన్ మేయర్, అదేవిధంగా పీటర్ సలోవే. సామర్థ్య నమూనాకు సంబంధించి ఉద్వేగాత్మక ఎగ్జామ్లు అడగటానికి అవకాశం ఉంటుంది. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో సామర్థ్య నమూనాను ప్రతిపాదించింది ఎవరు? జాన్ మేయర్ మరియు పీటర్ సలోవే అనేటువంటి విద్యావేత్తలు దీన్ని ప్రతిపాదించడం జరిగింది. మరి ఈ సామర్థ్య నమూనాకు సంబంధించి వీళ్ళు ఏం చెప్పారంటే, వీరి ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది వీరి ప్రకారం ఉద్వేగ ప్రజ్ఞ అనేది నాలుగు రకాల సామర్థ్యాల మీద నాలుగు రకాల సామర్థ్యాల మీద ఈ emotional intelligence అనేది ఈఐ అంటాం. ఈ emotional intelligence అనేది నాలుగు రకాల సామర్థ్యాల మీద ఆధారపడుతుందని వీళ్ళు చెప్పడం జరిగింది. మరి ఏంటి అవి అంటే, ఒకటి ఉద్వేగాలను గ్రహించడం, ఉద్వేగాలను గ్రహించడం.
నెక్స్ట్ రెండోది ఉద్వేగాలను ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం, ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం. నెక్స్ట్ మూడోది ఉద్వేగాలను ఉపయోగించడం, ఉద్వేగాలను ఉపయోగించడం ఉపయోగించడం. నెక్స్ట్ నాలుగోది ఉద్వేగాలను ఉద్వేగాలను నిర్వహించడం, మేనేజింగ్ ఎమోషన్స్, నిర్వహించడం. ఇట్లా మనం ఈ జాన్ మేయర్ మరియు పీటర్ సాలోవే చెప్పినటువంటి సామర్థ్య నమూనాలో emotional intelligence అనేది నాలుగు రకాల సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుందని వీళ్ళు చెప్పడం జరిగింది. మరేంటి నాలుగు సామర్థ్యాలు అంటే, ఒకటి ఉద్వేగాలను గ్రహించడం, రెండు ఉద్వేగాలను అవగాహన చేసుకోవడం, మూడు ఉద్వేగాలను ఉపయోగించడం, నాలుగు ఉద్వేగాలను నిర్వహించడం. దీంట్లో మరి ఉద్వేగాలను గ్రహించడం అంటే మనలో ఉన్నటువంటి కానీ ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ఉద్వేగాలను, అతని యొక్క ఎమోషన్ ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని గ్రహించాలి. అంటే ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు అతను ఏ స్థితిలో ఉన్నాడో చూసి దానికి అనుగుణంగా మనం మాట్లాడాలి. ఉదాహరణకు ఒక వ్యక్తి చాలా సీరియస్గా కోపంగా ఉన్నాడు, అలాంటి వ్యక్తితోని పోయి మనం మాట్లాడే సందర్భంలో ఒక్కోసారి రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇంట్లో కానీ లేకపోతే టీచర్స్ దగ్గర కానీ లేదా బయట వ్యక్తులతో కానీ వాళ్ళ యొక్క ఎమోషన్స్ని మనం అర్థం చేసుకోగలగాలి, గ్రహించగలగాలి. అదే ఉద్వేగాలను గ్రహించడం. మరి నెక్స్ట్ ఉద్వేగాలను అవగాహన చేసుకోవటం. ఒక వ్యక్తి ఎందుకు అంత కోపంగా ఉన్నాడు, ఎందుకు అంత బాధగా ఉన్నాడు, అలాంటి అంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచనల్ని, ఎదుటి వ్యక్తి యొక్క ఉద్వేగాల్ని మనం తప్పనిసరిగా అవగాహన చేసుకోవాలి. ఒక వ్యక్తి చాలా ఆవేశంగా మాట్లాడుతూ అంటే దాని వెనకాల ఏదో అర్థం ఉండి ఉంటుంది. ఒక వ్యక్తి చాలా విషయం చాలా బాధపడుతూ ఉన్నాడు, దాని వెనకాల ఏదో పరమార్థం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనం తప్పనిసరిగా అవగాహన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్ ఉద్వేగాలను ఉపయోగించడం. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు అని మనకు పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమాలు చెప్తాడు. కాబట్టి అట్నే ఉద్వేగాలు కూడా అలాంటివే, ఎక్కడ ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించాలి. కాబట్టి ఉద్వేగాలను సరైన విధంగా ఉపయోగించగలగడం ఒక సామర్థ్యం అని చెప్పవచ్చు. నెక్స్ట్ ఉద్వేగాలను నిర్వహించడం, మేనేజింగ్ ఎమోషన్స్. మనలో ఉన్నటువంటి ఎదుటి వ్యక్తిలో ఉన్నటువంటి ఎమోషన్స్ అన్నిటిని కూడా సరైన విధంగా ఆర్గనైజింగ్ చేయాలి. అది ఉద్వేగాలను నిర్వహించడం అని మనం చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు రకాల సామర్థ్యాల మీద ఉద్వేగాత్మక ప్రజ్ఞ అనేది ఆధారపడుతుంది. కాబట్టి ఈ నాలుగు సామర్థ్యాలను ఎవరైతే అభివృద్ధి చేసుకుంటారో వాళ్ళలో ఎమోషనల్ స్టెబిలిటీ అనేది ఉంటుంది. అవసరానికి అనుగుణంగా మంచిగా ఎమోషన్స్ ఉపయోగించగలుగుతారు అని చెప్పేటువంటి నమూనా ఏది అంటే మనకేదండి, సామర్థ్య నమూనా అని చెప్తాము. మరి దీనిని ప్రతిపాదించింది ఎవరు అంటే జాన్ మేయర్ మరియు పీటర్ సలోవే.
ఇది సామర్థ్య నమూనాకు సంబంధించింది. మరి ఈ నమూనాలు మూడు రకాలని చెప్పుకున్నాంగా. మరి సామర్థ్య నమూనా అయిపోయింది. నెక్స్ట్ లక్షణ నమూనా. ఏంటిదండి? లక్షణ నమూనా. ఈ లక్షణ నమూనా ఏంటిదనేది మనం చూద్దాం. సెకండ్ వన్ లక్షణ నమూనా. మరి ఈ లక్షణ నమూనాని ప్రతిపాదించింది ఎవరు అనేది మనం చూస్తే can స్పాంటిన్ can స్పాంటిన్ Vasily Petrides Vasily Petrides Constantin Vasily Petrides అనేటువంటి విద్యావేత్త ఈ లక్షణ నమూనా గురించి చెప్పటం జరిగింది. మరి ఈ లక్షణ నమూనా ఏంటి అంటే ఈ నమూనా వ్యక్తి యొక్క మూర్తిమత్వానికి చెందిందిగా చెప్పవచ్చు. అంటే ఈ నమూనా ఏ లక్షణం అంటే మూర్తిమత్వానికి సంబంధించింది, మూర్తిమత్వం పర్సనాలిటీకి సంబంధించినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మరి వ్యక్తి యొక్క మూర్తిమత్వం ఆధారంగా వ్యక్తి యొక్క ఉద్వేగ ప్రజ్ఞ అనేది రూపుదిద్దుకుంటుంది అని ఈ లక్షణ నమూనాలో కాన్స్టాంటిన్ వాసిలీ పెట్రైడ్స్ అనేటువంటి విద్యావేత్త దీని గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఏ లక్షణము అంటే మూర్తిమత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ మూర్తిమత్వ లక్షణాల ఆధారంగా వ్యక్తి యొక్క ఉద్వేగ ప్రజ్ఞ అనేది ప్రభావితం అవుతుంది అని చెప్పినటువంటి నమూనానే మనం లక్షణ నమూనా అని చెప్తాము. మరి ఈ నమూనాలో చాలా ముఖ్యమైనటువంటిది ఏది అంటే మిశ్రమ నమూనా. ఏంటిదండి? మిశ్రమ నమూనా అని చెప్పుకుంటున్నాం. మరి మిశ్రమ నమూనాకు సంబంధించి చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే డేనియల్ గోల్మన్. ఎవరు? Daniel Goleman. Daniel Goleman ఈ మిశ్రమ నమూనా గురించి చెప్పడం జరిగింది. మరి ఇతని ప్రకారం ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఈ ఇతని ప్రకారం ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఏముంటాయంటే ఐదు విశేషకాలతో ఐదు విశేషకాలతో కూడిన కూడిన ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు ఉంటాయని చెప్తాడు. ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు అనేవి ఉండటం జరుగుతుంది. ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఐదు విశేషకాలతో కూడిన ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు ఉంటాయని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే డేనియల్ గోల్మన్. మరి ఏంటి ఐదు ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు, ఐదు విశేషకాలు ఏంటి అనేది మనం చూస్తే, ఒకటి స్వీయ అవగాహన. ఏంటిదండి? స్వీయ అవగాహన.
ఐదు రకాల విశేషకాలు ఏంటి అంటే, ఒకటి స్వీయ అవగాహన, అంటే తన గురించి తాను తెలుసుకోవడం. నెక్స్ట్ స్వీయ నియంత్రణ, స్వీయ నియంత్రణ. నెక్స్ట్ మూడోది స్వీయ ప్రేరణ, అంటే తనను తాను మోటివేషన్ చేసుకోవడం, స్వీయ ప్రేరణ అనేటువంటిది. నెక్స్ట్ సహానుభూతి. నెక్స్ట్ నాలుగోది సహానుభూతి, అంటే ఎంపతి అని చెప్తాము, సహానుభూతి. సింపతి అంటే సానుభూతి, ఎంపతి అంటే సహానుభూతి లేదా తదానుభూతిగా మనం చెప్పడం జరుగుతుంది. ఐదోది ఏది అంటే సాంఘిక నైపుణ్యాలు, సాంఘిక నైపుణ్యాలుగా మనం చెప్పడం జరుగుతుంది. ఇట్లా మనకు మిశ్రమ నమూనా గురించి చెప్పింది డేనియల్ గోల్మెన్. ఇతను ఏం చెప్పాడు? ఉద్వేగాత్మక ప్రజ్ఞలు ఐదు విశేషకాలతో కూడిన ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు ఉంటాయని చెప్పాడు. మరి ఒకటి స్వీయ అవగాహన, రెండు స్వీయ నియంత్రణ, self regulation, self motivation, empathy, అదేవిధంగా సోషల్ స్కిల్స్ అని చెప్తాం. మరి స్వీయ అవగాహన ఏంటి అంటే ప్రతి వ్యక్తి తన గురించి తనకు అవగాహన ఉండాలి. తనకు ఎప్పుడు బాగా కోపం వస్తుంది, ఎప్పుడు ఏ విధంగా ఉంటాడు, ఎవరి గురించి వాళ్ళకు బాగా తెలుస్తుంది. కాబట్టి మన మీద మనకు సరైనటువంటి అవగాహన ఉండాలి. మనలో ఉన్నటువంటి పాజిటివ్స్ ఏంటి, మనలో ఉన్నటువంటి నెగిటివ్స్ ఏంటి అనేటువంటి విషయాలు మనకే ఎక్కువగా తెలుస్తాయి. కాబట్టి ఇట్లా వ్యక్తి తన గురించి తాను అవగాహన పొందడమే స్వీయ అవగాహన అంటాము. నెక్స్ట్ స్వీయ నియంత్రణ. మరి ఇక్కడ స్వీయ నియంత్రణ ఏంటంటే మనలో ఉండేటువంటి ఎమోషన్స్ మనమే కంట్రోల్ చేసుకోవాలి, స్వీయ నియంత్రణలో ఉండాలి, అవసరానికి తగ్గట్టుగా ప్రతిస్పందించాలి తప్ప అనవసరంగా మనం రెస్పాన్స్ అయితే ఇబ్బంది ఎదురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనలో ఉన్నటువంటి ఎమోషన్స్ని మనమే అదుపులో ఉంచుకోవటమే ఇక్కడ ఏమంటున్నాము, స్వీయ నియంత్రణ అని చెప్తున్నాం. నెక్స్ట్ స్వీయ ప్రేరణ అంటే మనకు మనమే మోటివేషన్, మనం ఎప్పుడు ఏ విధంగా ఉండాలి, ఏమేం చేయాలి, ఏమి సాధించాలి అనేటువంటి విషయాలకు సంబంధించి మనం మన మనల్ని మనం ప్రోత్సహించుకోవాలి. అదేవిధంగా మనం ఏమైతే సాధించాలనుకున్నామో దాని మీద సరైనటువంటి అవగాహన ఉండాలి, అది స్వీయ ప్రేరణ అని చెప్తున్నాం. నెక్స్ట్ సహానుభూతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనల్ని ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే తప్పనిసరిగా మనం హర్ట్ అవుతాము, ఫీల్ అవుతామని చెప్తుంటాం కదా. మరి మనం ఎవరినన్నా అన్నా కూడా అదే పరిస్థితి ఉంటుంది కదా. అది తెలుసుకొని ప్రవర్తించడమే సహానుభూతి. అంటే ఎదుటి వ్యక్తి ప్లేస్లో ఉండి మనం ఆలోచించగలగటమే సహానుభూతి అని చెప్తున్నాం. కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా అనవసరంగా మాట్లాడకూడదు. ఎందుకంటే మన్నంటే మనం ఏ విధంగా హర్ట్ అవుతామో, ఫీల్ అవుతామో, అదేవిధంగా ఎదుటి వ్యక్తిని అన్నా కూడా వాళ్ళు కూడా అదే విధమైనటువంటి ప్రతిస్పందన ఉంటుంది. కాబట్టి మనం ఎవరి విషయంలో అనవసరంగా జోక్యం చేసుకోకుండా ఉండటం, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవటం, అది సహానుభూతి అని చెప్పుకుంటున్నాం. నెక్స్ట్ సాంఘిక నైపుణ్యాలు. మరి సాంఘిక నైపుణ్యాలు మనం మాట్లాడేటువంటి విధానాన్ని బట్టే సరైనటువంటి కమ్యూనికేషన్ డెవలప్ అవుతుంది. సాంఘిక నైపుణ్యాలు, ఎదురు వ్యక్తితో ఏ విధంగా మాట్లాడాలి. సాధారణంగా వ్యక్తులు ఎలా ఉంటారు, తన గురించి చెప్పేటప్పుడు చాలా గొప్పగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా చెప్తూ ఉంటారు. మరి ఎదుటి వ్యక్తి చెప్పేటప్పుడు చాలా నీరసంగా, ఇంకా అయిపోలేదా అనేటువంటి కోణంలో ఆలోచన చేస్తూ ఉంటారు. కాబట్టి అప్పుడు సరైనటువంటి సాంఘిక సంబంధాలు అనేవి అభివృద్ధి చెందవు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే ఇతరులతోని సరైనటువంటి రిలేషన్ ఉండాలి, మాట్లాడే విధానం మంచిగా ఉండాలి. మనకు శత్రువు కానీ మిత్రువు కానీ ఏ విధంగా ఏర్పడతాడు అంటే మనం మాట్లాడేటువంటి విధానం ఆధారంగానే ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నోరును అదుపులో ఉంచుకోవటం, సరైన విధంగా మాట్లాడటము, అదేవిధంగా మాట్లాడేటప్పుడు కూడా ఆ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ కూడా కమ్యూనికేషన్ డెవలప్ కావటానికి ఉపయోగపడతాయి. కాబట్టి అందరితో మంచి సాంఘిక సంబంధాలు పెంపొందించుకోవడం అవన్నీ కూడా ఈ ఉద్వేగాత్మక ప్రజ్ఞలో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మన ఉద్వేగాల మీద మనకు సరైన అవగాహన ఉండాలి, మనల్ని మనం నియంత్రించుకోవాలి, మనల్ని మనం మన ఎమోషన్స్ సంబంధించి ప్రేరేపించుకోవాలి, ఎదురు వ్యక్తి కోణంలో ఉండి ఆలోచించగలగటం, అందరితో సరైనటువంటి సంబంధాలను పెంపొందించుకోవడం, ఇవి మనం ఏమంటున్నాం ఐదు విశేషకాలని చెప్పడం జరుగుతుంది. మరి దీనిలో స్వీయ అవగాహనకు సంబంధించి ఏమేమి నైపుణ్యాలు అనేవి ఉంటాయి అనేది మనం చూస్తే ఉద్వేగాలకు సంబంధించి ఉద్వేగాలకు సంబంధించి అవగాహన ఉండాలి. ఉద్వేగాలకు సంబంధించి అంటే ఏ విధంగా ఏంటి అనేది ఉద్వేగ అవగాహన ఉండాలి. అదేవిధంగా తనకు సంబంధించి స్వీయ అంచనా అంటే నేను ఏం చేయగలుగుతాను, ఏం చేయలేకపోతానని స్వీయ అంచనా అనేది తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా మన మీద మనకు తప్పనిసరిగా ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. ఇట్లా ఆత్మవిశ్వాసం కానీ స్వీయ అంచనా కానీ ఉద్వేగ అవగాహన కానీ ఇవన్నీ కూడా దేంట్లో నైపుణ్యాలండి అంటే మనం స్వీయ అవగాహనలో ఉన్నటువంటి నైపుణ్యాలుగా మనం చెప్పటం జరుగుతుంది. మరి స్వీయ నియంత్రణలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటంటే విశ్వసనీయత, అంటే మన మాట మన మీద విశ్వసనీయత అనేది ఉండాలి. తర్వాత న్యాయంగా ఉండాలి, కాబట్టి న్యాయబుద్ధి అంటాము. అంటే మంచిగా ఉండాలి, ఇది మంచి అయితే మంచి, చెడు అయితే చెడు అని చెప్పగలిగేటట్టుగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ అనుకూలత, అంటే అందరితో కూడా మంచి అనుకూలంగా మాట్లాడటం ఇవన్నీ కూడా చేస్తూ ఉండాలి. కాబట్టి అనుకూలత అనేటువంటిది కూడా దీంట్లో ఉన్నటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నవకల్పన, అంటే వినూత్నంగా ఆలోచించగలగటము, ఇవన్నీ కూడా స్వీయ నియంత్రణ అనేది ఉండాలి. అంటే స్వీయ నియంత్రణలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి? విశ్వసనీయత, న్యాయబుద్ధి, అనుకూలత, నవకల్పన అనేటువంటి మనం దీంట్లో చెప్పుకుంటాం. మరి స్వీయ ప్రేరణలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి అంటే ఒకటి సాధన.
అంటే ఏదైనా సరైన విధంగా సాధించాలి అంటే అప్పుడు మనల్ని మనం మోటివేషన్ అనేది చే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నిబద్ధత అంటాము, అంటే దేన్నైనా కూడా మంచిగా ఒక నిబద్ధతతో చేయటం, అంటే సరైనటువంటి క్రమశిక్షణతో చేయటం అనేది ఇక్కడ మనకు ముఖ్యమైనది. ఇది ఒక నైపుణ్యంగా చెప్తాము. అదేవిధంగా ప్రోత్సాహము, తగినటువంటి ప్రోత్సాహం కనుక ఉంటే తప్పనిసరిగా మనం దేంట్లోనైనా విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత దేంట్లోనైనా కూడా ఏంటంటే పాజిటివ్నెస్ అనేది చూడాలి, ఆశావాదం. ఖచ్చితంగా నేను విన్ అవుతా. ఇప్పుడు రేపు మీరు టెట్కి ప్రిపేర్ అవుతున్నారు, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, మరి మీలో మీకు ఏంటంటే ఒక ఆశావాదం అనేది ఉండాలి, పాజిటివ్నెస్ అనేది ఉండాలి. ఖచ్చితంగా నేను మంచిగా ప్రిపేర్ అవుతున్నా కాబట్టి టెట్లో మంచి స్కోర్ సాధించవచ్చు, నేను మంచిగా ప్రిపరేషన్ చేస్తున్నాను కాబట్టి ఈసారి టెట్లో నేను జాబ్ ఏది డిఎస్సిలో నేను జాబ్ సాధించేటువంటి అవకాశం ఉండ ఉంటుంది. అట్లా మనకు ప్రతి వ్యక్తికి కూడా ఏంటంటే ఆశావాదం అనేది తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ మనకు సహానుభూతిలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటంటే ప్రాబల్యం, అంటే ప్రాబల్యం మీన్స్ ఏంటంటే అందరితో కూడా ఏ విధంగా ఉంటున్నాం ఏంటి అనేటువంటిది. నెక్స్ట్ సరైనటువంటి సందేశము, అంటే సందేశం ఎలా ఉండాలి అంటే నేను ఎవరి జోలికి వెళ్ళను, నేను ఒక మంచిగా ఉండాలనేటువంటి విధంగా ఉంటున్నాను అనేటువంటి సందేశం ఉండాలి. అదేవిధంగా మనలో ఎదురయ్యేటువంటి సంఘర్షణలను సంఘర్షణను సరైన విధంగా నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. అదేవిధంగా ప్రతి వ్యక్తిలో కూడా ఏంటంటే మంచి నాయకత్వ లక్షణాలు అనేవి ఉండాలి. మంచి నాయకత్వ లక్షణాలు ఉంటే అందరితో కూడా మనం మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. దీంతోపాటు నెక్స్ట్ మార్పు అనేది ఉండాలి. ఎప్పుడు కూడా రొటీన్గా అదే విధంగా ఉండంటే పరిస్థితులకు అనుగుణంగా తప్పనిసరిగా వ్యక్తిలో మార్పు అనేది రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. నెక్స్ట్ అందరితో కూడా మంచిగా సహాయ సహకారాలు అనేవి తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ జట్టు సంబంధాలు, అంటే ఇతర ఏమంటారు గ్రూప్స్ వాళ్ళతో కూడా సరైనటువంటి సంబంధాలు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి జట్టు సంబంధాలు ఉండాలి. ఒక లేకపోతే సంబంధాలను నిర్మించాలి. మనమే అవసరమైతే కలుగ చేసుకొని మాట్లాడి మన అందరం కూడా మంచిగా కలిసిమెలిసి ఉందాము అనేటువంటి ఆలోచనని తీసుకొని రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సహానుభూతిలో ఉన్నటువంటి నైపుణ్యాలు ఏంటి అంటే ప్రాబల్యం కానీ, మంచి సందేశం కానీ, సంఘర్షణ నిర్వహించుకోవటం కానీ, అంటే సంఘర్షణ మీన్స్ ఏంటంటే మనలో ఎదురయ్యేటువంటి ఆ స్ట్రెస్ ఏదైతే ఉందో దాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోవటం, నాయకత్వ లక్షణాలు ఉండాలి, మార్పును స్వాగతించాలి, ఇతరులతో సహాయ సహకారాలు ఉండాలి, మంచి జట్టు సంబంధాలు పెంపొందించాలి. ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నటువంటి నైపుణ్యాలుగా చెప్పుకోవచ్చు. మరి సాంఘిక నైపుణ్యాలకు మనం సంబంధించి చూస్తే ఇతరులతో మంచి సంబంధాలు ఉండాలి.
ఇతరులతో మంచి సంబంధాలు ఉంటేనే మనం సాంఘిక నైపుణ్యాలు పెంపొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సంఘ జీవనం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా అందరితో కూడా మంచి సంబంధాలు అనేవి ఉండాలి. నా నెక్స్ట్ ఇతరులని ఇతరులని అర్థం చేసుకోవడం, ఇతరులను అర్థం చేసుకోవటం అనేది ఉండాలి. అంతేగాని మన వేలో మనం ఆలోచించి మరి మందే రైట్ అనేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఒక్కోసారి వాళ్ళ వేలో నుండి ఆలోచిస్తే అదే కరెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇతరులను అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనం అభివృద్ధి చెందుతూ ఇతరులను కూడా అభివృద్ధి చెందించాలి. అంటే వాళ్ళ అభివృద్ధిలో మనం కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవకాశం అవసరం అనేది ఉంటుంది. కాబట్టి ఈ విధంగా సేవాభావం ఉండటం కానీ, సేవాభావం ఎంతో కొంత ఏంటంటే మనం ఇతరులకు ఏదో విధంగా హెల్పింగ్ నేచర్ అనేది తప్పనిసరిగా ఉండాలి. నెక్స్ట్ భిన్నత్వంలో ఏకత్వం అనేది కనిపించాలి. అందరూ ఒకటి అనేటువంటి భావనే భిన్నత్వంలో ఏకత్వం అనేది చెప్పటం జరుగుతుంది. కాబట్టి భిన్నత్వంలో ఏకత్వం ఉండటం కానీ, రాజకీయ పరిజ్ఞానం కానీ, ఇలాంటివన్నీ కూడా ఈ సాంఘిక నైపుణ్యాల్లో ఉన్నటువంటి అంశాలు. కాబట్టి మొత్తం ఐదు విశేషకాలు, అదేవిధంగా ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు. సరే, ఇవన్నీ ఏమి ఎగ్జామ్లు అడగడు. మీరు ఈ అంశాలు బాగా గుర్తుపెట్టుకోండి. ఏంటి? స్వీయ అవగాహన, స్వీయ నియంత్రణ, స్వీయ ప్రేరణ, సహానుభూతి, సాంఘిక నైపుణ్యం. ఎట్లా అడుగుతాడు క్వశ్చన్? డేనియల్ గోల్మెన్లో మిశ్రమ నమూనాలో లేని అంశం ఏది అని అడగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉన్న అంశం ఏంటంటే ఈ ఐదు మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సరే, ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి, కానీ ఇవన్నీ ఉంటాయి మీకు జస్ట్ మనం చెప్పుకోవాలి కాబట్టి చెప్పిన. కాబట్టి ఇవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవ్వడు, ఇవి ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. లేదా మిశ్రమ నమూనాని ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి మిశ్రమ నమూనాని ప్రతిపాదించింది ఎవరు అంటే డేనియల్ గోల్మ్యాన్. ఈ డేనియల్ గోల్మ్యాన్ యొక్క మిశ్రమ నమూనాలు ఎన్ని విశేషకాలు ఉంటాయి అంటే ఐదు ఉంటాయి. ఎన్ని రకాల నైపుణ్యాలు అంటే ఇరవై ఐదు రకాల నైపుణ్యాలు అనేవి ఉంటాయి. ఇది మనకు ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి. మరి ఈ గోల్మ్యాన్ ఏం చెప్తాడంటే మనం ఏది గోల్మ్యాన్ ఏం చెప్తాడంటే ఒక వ్యక్తిలో ఉద్వేగ ప్రజ్ఞ ఉద్వేగ ప్రజ్ఞ వ్యక్తిని ఎయిటీ పర్సెంట్ ప్రభావితం చేస్తే కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే సాధారణ ప్రజ్ఞ అనేది ప్రభావితం చేస్తుందని డేనియల్ గోల్మ్యాన్ చెప్తాడు. కాబట్టి అంత ఇంపార్టెన్స్ ఉంది ఎమోషనల్ intelligence కి. ఏంటంటే మన ఎమోషన్స్ని మనం సరైనటువంటి వేలో ఉపయోగించుకోవటం, స సమాజంలో మంచి సంబంధాలు ఉండాలన్నా, సమాజంలో ఒక మంచి వ్యక్తిగా నీకు గుర్తింపు రావాలన్నా, అందరితో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయాలన్నా కూడా మనలో ఉన్నటువంటి ఎమోషన్సే ప్రధాన కారణం. కాబట్టి మన ఎమోషన్స్ నవ్వాలనుకున్నప్పుడు తప్పనిసరిగా నవ్వాలి. అదేవిధంగా అందరితో మంచి రిలేషన్ అనేది ఉండాలి. తర్వాత కోపం ఉన్నప్పుడు కోపాన్ని ప్రదర్శించాలి. అట్లా అవసరాన్ని బట్టి మనం తప్పనిసరిగా, అందుకని ఇది ఒక డైలాగ్ గుర్తుపెట్టుకోండి, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినాడు గొప్పడు. ఆ ఎమోషనల్ స్టెబిలిటీ అంటే మనం ఆ డైలాగ్ ఖచ్చితంగా సూటబుల్ అవుతుంది. కాబట్టి ఆ విధంగా మన ఉద్వేగాల్ని సరైన విధంగా ఉపయోగించుకోగలగటమే మనం ఏమని చెప్తున్నాం, ఉద్వేగాత్మక ప్రజ్ఞ అని చెప్తున్నాం. తర్వాత మరి వ్యక్తిలో ఉద్ మనకు ప్రజ్ఞా పరీక్షలు ఏంటి, వ్యక్తిలో ఉన్నటువంటి ప్రజ్ఞను గణించడానికి ప్రజ్ఞా పరీక్షలు అనేవి ఉపయోగపడతాయి. మరి అదేవిధంగా మనకి ఇక్కడ ఈ వ్యక్తిలో ఉన్నటువంటి ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఉంది. మరి ఉద్వేగాత్మక ప్రజ్ఞకు సంబంధించి ఏంటంటే ఉద్వేగాత్మక లబ్ధి, ఉద్వేగాత్మక లబ్ధి అంటాం. దీన్నే మనం ఇంగ్లీష్లో ఈక్యూ అంటాం, ఎమోషనల్ కోసెంట్ అంటాం. ప్రజ్ఞాలబ్ధిని ఏమంటాం, IQ అంటాం, ఇంటెలిజెంట్ కోసెంట్ అంటాము. ఇక్కడ ఏమంటున్నాం, ఉద్వేగాత్మక లబ్ధి లేదా ఎమోషనల్ కోసెంట్ అంటాం. మరి ఎమోషనల్ కోసెంట్ ఏంటి, దేనికి సంబంధించింది అంటే వ్యక్తిలో ఉద్వేగాలు వ్యక్తిలో ఉద్వేగాలు ఏ స్థాయిలో ఉంటాయి, ఏ స్థాయిలో ఉంటాయి, ఏ స్థాయిలో ఉన్నాయి, ఏ స్థాయిలో ఉన్నాయి అనేటువంటి విషయాలని గణించడానికి ఉపయోగపడేదే ఎమోషనల్ కోసెంట్ అంటాం. కాబట్టి దా దీనికోసం పర్టికులర్గా మనకు ప్రజ్ఞా పరీక్షలు ఉన్నట్టు ఇక్కడేం పరీక్షలు లేవు. కాకపోతే ఈ డేనియల్ గోల్మ్యాన్ కానీ జాన్ మేయర్ తయారు చేసినటువంటి వాటిని అవసరానికి తగ్గట్టుగా ఉపయోగిస్తున్నారు. మరి అంతేగాని దీని పర్టికులర్గా మనకు ప్రజ్ఞా పరీక్షలు ఉన్నట్టు వీటికి పరీక్షలు ఏం లేవు. అయినా కూడా ఏంటంటే ఒక వ్యక్తిలో ఉద్వేగాత్మక లబ్ధి ఉందా లేదా, ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఉందా లేదా అనేది తెలుసుకోవటానికి ఈ ఎమోషనల్ కోసెంట్ అనేది ప్రస్తుతం ఉపయోగపడుతుంది. కాబట్టి దీని ద్వారా ఆ వ్యక్తిలో ఉద్వేగాలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవటానికి మాత్రమే ఇది ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఇది ఎమోషనల్ intelligence కి సంబంధించిందండి. మరొక వీడియోలో కలుద్దాం. Thank you.